హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రాష్ట్రంలో మహా ఘోర విషాదం, పవిత్ర స్నానం తీసింది నలభై ఏడు మంది ప్రాణం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. జితియా లేదా జీవిత పుత్రిక పండుగ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజుల వేడుకల్లో భాగంగా పలు నదులు, చెరువుల్లో పవిత్ర స్నానాలు ఆచరించే క్రమంలో సుమారు యాభై మందికి పైగా నీటిలో మునిగిపోయారు. నలభై ఏడు మంది చనిపోగా ముగ్గురు గల్లంతయ్యారు. వీరిలో ముప్పై ఏడు మంది చిన్నారులు, నలుగురు మహిళలు ఉన్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే గత ఏడాది ఇదే పండుగ సందర్భంగా పవిత్ర స్నానాలు ఆచరిస్తూ మొత్తం ఇరవై రెండు మంది చనిపోయారు. జితియా లేదా జీవత్పుత్రిక పండుగ సందర్భంగా మహిళలు వారి పిల్లల బాగు కోసం ఉపవాసం ఆచరిస్తారు. ఇక మూడు రోజుల పాటు ఈ పండగ వేడుకలు జరుగుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా పలు నదులు, చెరువుల్లో భక్తులు పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. అయితే ఈసారి చోటు చేసుకున్న మరణాలు రాష్ట్రంలో పదిహేను జిల్లాల నుంచి నమోదయ్యాయి. ఇప్పటి వరకు నలభై ఏడు మంది మృతదేహాలు వెలికితీశారు. తదుపరి గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి అని బీహార్ విపత్తు నిర్వహణ విభాగం తెలిపింది. ఈ ఘటనల పట్ల బీహార్ సీఎం నితీష్ కుమార్ సంతాపాన్ని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు నాలుగు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించారు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.